Hi, hello, welcome to my channel ideas by Vani. First of all అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ అందరు ఇళ్ళల్లో కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలి అనేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ టైము భోగికి వర్షం పడ్డము. నార్మల్గా దివాళీకో వినాయక చవితికో అలాగ వర్షం పడుతూ ఉంటుంది, కానీ భోగికి ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. మేము భోగి వేసాము, మండుతూ ఉంది భోగి అంతా కూడా, ముగ్గులు అంతా కూడా వేసేసాను కూడా. వర్షం దేవుడు ఓ డబడబా అనేసి మా ఇంటి దగ్గర అంతా కూడా వేసిన ముగ్గులు అన్నీ కూడా పోయినాయి వానదేవుడి వల్ల. వేసిన భోగి కూడా ఎండ్ వరకు వచ్చేసింది. ఇంకా అప్పుడు వానదేవుడు ఇంకా ఎక్కువయ్యి ఇంకా చాలే మీరు వేసిన భోగి అన్నట్టు <laughs> దీవించారు. 30కి అలాగా లేసినప్పుడు ఏం వర్షం లేదు, కానీ 5:30 ఆ టైంకి స్టార్ట్ అయింది వర్షము. చిన్న తుప్పరగా స్టార్ట్ అయ్యి పెద్ద వర్షము. మా సైడ్ అయితే ఫుల్ వర్షము. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఆగుతుంది, మళ్ళీ పడుతుంది. మరీ అంత పెద్ద వర్షం కాదు, తుప్పరే పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా వినాయక చవితికో దివాళీకో వర్షం పడడం అనేది కామను, కానీ సంక్రాంతికి వర్షం పడడం అనేది ఇదే ఫస్ట్ టైము. మేమైతే 4:30కి లేసాము. అప్పుడేం వర్షం ఏం లేదు, అసలు వర్షం పడుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడేం భోగి అంతా వేసాము బాగానే. ఇలాగ బాగా మండుతూ ఉంటే 5:30కి వానదేవుడు అట్టే భోగి మంటలను అంతా కూడా బుసబుస ఆపినట్టు అంతా ఆపేశాడు. ఇది కూడా మన మంచికే అనిపించింది. భోగి అంటే ఏవైనా వేస్ట్వి, అదేవిధంగా వైట్స్, ఇంకా టైర్స్, పెద్ద పెద్ద టైర్స్ అంతా వేసి అసలు రోడ్డులోకి పోవాలంటే కూడా ఆ స్మెల్ భరించలేము, అలాగ ఉండేది. కానీ ఈసారి ప్రశాంతంగా అంటే ఎయిర్ పొల్యూషన్ లేకుండా బాగా జరిగింది అనిపించింది నాకైతే. కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, అయ్యో మండుతూ ఉంటే బగబగా అని వానదేవుడు బుస్సమని ఆపేశాడు అనేసి. ఇది కూడా వర్షం పడుతుందా లేదా కామెంట్ చేయండి. మేమైతే ఈసారి భోగికి 2 పెద్ద ముళ్ళ మొక్కలు వేసాము, ఆవు పిడకలు, ఒక కట్ట చిన్న పుల్లలు. వీటితో మా భోగి అనేది చాలా పీస్ఫుల్గా అయిపోయింది. మంటల్లోనే నీళ్ళు కూడా కాగబెట్టుకునేసి అందరం స్నానం చేసాము. భోగి రోజు కంపల్సరీగా భోగి మంటల్లో కాంచి నీళ్ళు పోసుకుంటే చాలా మంచిది అనేసి అంటారు. అదేవిధంగా తలంటూ అంతా కూడా మంచి నూనెతో తల అంతా అంటుకునేసి స్నానం చేసుకుంటే ఉన్న కీడు పీడలు అన్నీ పోతాయి అనేసి కూడా అంటూ ఉంటారు. ఈసారికైతే భోగి ఇలా జరిగింది. నాకు తెలిసినంతవరకు చాలా పీస్ఫుల్గా, ఇంకా మైండ్కి రిలాక్సింగ్గా, చాలా హ్యాపీగా అనిపించింది ఈ భోగి అయితే.
చాలా వరకు భోగి అంటే టైర్స్ అవంతా వేసి, ఇంకా వేస్ట్ మెటీరియల్ అవంతా కూడా వేసి చాలా వరకు పొగ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అంతా కూడా వస్తుంది. కానీ ఈసారి అదంతా ఏం లేకుండా చాలా పీస్ఫుల్గా జరిగింది అనిపించింది నాకైతే. ఈ వీడియోలో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. అంటే భోగి పండుగ రోజు ఏం చేస్తారు, ఎలా చేసుకోవాలి అనేసి. అంటే నాకు తెలిసినంత వరకు నేను చూసినవి అవంతా కూడా షేర్ చేసుకుంటా ఈ వీడియో. ఎవరు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ భోగి పండుగ. భోగి ఈ పండగ అంటేనే చాలా వరకు ఇళ్ళల్లో నాన్ వెజ్ చేస్తారు. ఫస్ట్ రోజు అంతా నాన్ వెజ్ చేసుకుంటారు. భోగి రోజు అంతా కోడిని కోసుకునేది అలాగంతా ఎక్కువగా పల్లెటూరులో ఎక్కువగా కోడిని కోసుకుంటారు. నాటుకోడి, అది స్పెషల్గా నాటుకోడి కోసుకుంటారు. ఇంకా కోడి పందాలు అవంతా కూడా కాస్తూ ఉంటారు. భోగి పండుగ అంటే ఏ దేవుడికి అలాగేం పెట్టుకోము. ఇంట్లో మా దీపం పెట్టుకునేసి ఇంకా నాన్ వెజ్ ఏమైనా అన్నీ చేసుకొని తింటాము ఈ భోగి పండుగ రోజు. ఇంకా చాలా వరకు ఈరోజు ఈసారి మండే వచ్చిందనేసి చాలామంది మండే తినరు కాబట్టి వాళ్ళకంతా ఈరోజు కట్టి భోగి పండుగ. కొంతమంది అంటూ ఉంటారు పండగలప్పుడు అలా పట్టించుకోకూడదని. కొంతమంది ఇంకా శివుని భక్తులు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా తినరు. ఇంకా చిన్నపిల్లలకి భోగి పండ్లు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అది చాలా మంచిది. భోగి పండ్లు అంటే కొన్నిసార్లు రేగి పండ్లు, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి ఆ రేగి పండ్లకి. అలా వేసి ఆశీర్వదిస్తే వాళ్ళకున్న కీడు పీడలు అవంతా కూడా, వాళ్ళ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అనేసి నేను వినుండాను. ఇంకా up to 9 years ఉన్న పిల్లలకి అలాగంతా చేసి చుట్టుపక్కల ఉండే వాళ్ళని పిలిచి వాళ్ళతో భోగి పండ్లను, ఇంకా మనం గంగోత్రి సినిమాలో చూస్తాము అలా భోగి పండ్లు పోసేది, అలా పోసి అది ఆశీర్వదిస్తారు. చాలా మంచిది పిల్లలకి అలా చేస్తే. అంటే ఆ రేగి పండ్లలో మనకు సూర్యుని కిరణాలు చాలా ఎక్కువగా ఉంటాయంట. దానివల్ల మనకు పాజిటివ్, అంటే మనకంటే చిన్నపిల్లలకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అనేసి చెప్తారు. అప్ టు 9 ఇయర్స్ ఉన్న పిల్లలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇలా చేయండి. కొంచెం కొంచెం ఇంకా యూట్యూబ్లో ఇప్పుడు చాలా వరకు చెప్తూ ఉంటారు ఎలా చేయాలి ఏమనేసి. లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళనైనా పిలిచి కనుక్కొని ఎలా చేయాలి ఏమనేసి చేయండి. అది పిల్లలకి. భోగి పండుగ రోజు భోగి వేస్తారు. ఆ భోగి ఎందుకంటే మనకు క్లైమేట్ అనేది చేంజ్ అవుతుంది. వర్షాకాలం నుంచి మనకు చలికాలంలోకి ఎంటర్ అవుతాము. మనం చేసుకునే పండగలంతా కూడా మనకు చాలా వరకు బెనిఫిట్గా ఉంటాయి. అది సైంటిఫిక్గా కూడా చాలా బెనిఫిట్గా ఉంటాయి. ఈ క్లైమేట్ చేంజ్ వల్ల చాలా మందికి జలుబులు, దగ్గు, అవంతా జ్వరాలు అవంతా కూడా వస్తూ ఉంటాయి. ఇలాగ భోగి మంటలు, ఈ భోగి మంటల్లో ఏ వేస్ట్ మెటీరియల్ అవంతా కూడా వేయకుండా ఆవు పిడకలు వాటితో భోగి మంటలు వేసుకొని ఆ గాలిని పీలిస్తే చాలా మంచిది అనేసి ఇలాగ భోగి మంటలు వేస్తూ ఉంటారు. అంతా కూడా మన చుట్టూరు అంతా కూడా వ్యాపించి ఏమైనా ఈ వైరసెస్ అవంతా కూడా ఉంటే చాలా వరకు ఈ క్రిమి కీటకాలు అంతా కూడా నాశనం అవుతాయి అనేసి ఈ వర్షాకాలానికి ఎక్కడ చూసినా తేమగా ఉండి ఇంకా దోమలు అవంతా కూడా అలాగ తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడ వాటర్ స్టోరేజ్ ఉంటే అక్కడంతా కూడా దోమలు ఉంటాయి కదా, అలాగంతా కూడా ఈ పొగ వల్ల పోతాయి అనేసి చాలా వరకు భోగి మంటల్లో ఆవు పిడకలు వేయమంటారు. ఇంకా మంచివి ఈ వేస్ట్ మెటీరియల్ అవంతా కూడా టైర్స్, ఇంట్లో ఉన్న వేస్ట్ అవంతా కూడా వేయకుండా ఇలా వేయండి. ఇది ఒక నా చిన్న సజెషన్. ఇవాళ ఇలా సింపుల్గా రెడీ అయ్యాను ఈ సిల్క్ శారీతో. అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది బ్లౌజ్కి అంతా కూడా. నాకు హెయిర్ సామెత ఉంటుంది కదా, కొప్పు ఉన్న వాళ్ళు ఎన్ని జడలైనా వేసుకోవచ్చు అనేసి. నాకు ఇంతున్నా కూడా నేనేం వేసుకోలేను. కొంచెం ఏదైనా పాయి వెత్తి అలా వేసుకున్నాను అనుకో చాలా తల బరువు అయిపోయి, అది రీసెంట్గానే చాలా నొప్పి వచ్చేస్తూ ఉంది. అందుకని సింపుల్గా ఇలాగ అసలు పఫ్ కూడా పట్టలేకున్నాను, పఫ్ పెడితే కూడా ఇక్కడ నొప్పి వచ్చేస్తూ ఉంది. అందుకని సింపుల్గా ఇలాగ క్లిప్ వేసుకున్నాను. ఇంకా ఫ్లవర్సా, ఈ సీజన్లో ఫ్లవర్స్ మనకు దొరికేదంటే చామంతులు, బంతులు. అవి మనం తలలో పెట్టుకోలేము కదా, చామంతి అంటే ఒకటి పెట్టుకోలేము. ఇంకా ఎక్కువగా దొరికేది మనకు డిసెంబరాలు. ఈ డిసెంబరాలు పింక్ కలర్ మాత్రం కట్టించారు. దాంతోపాటు మా చెట్లు కాసిన వైట్ రోజ్. ఇలాగా సింపుల్గా రెడీ అయ్యాను ఈ భోగి పండుగకి. ఇంకా మేము భోగి ఎలా వేసాము, ఈ భోగి వేసినప్పుడు మా హ్యారీ పిల్లలు చేసిన అల్లరి అవంతా కూడా చూడండి.
ఎర్లీ మార్నింగ్ భోగి వేసేటప్పుడు ఏవీ రాలేదు, కానీ ఒక 10కి అలాగా ఈ హ్యారీ అవంతా కూడా వచ్చి ఆ భోగి చుట్టూరు ఎలా పడుకున్నాయో చూడండి. హ్యారీ గాడు అయితే అసలు మంటల్లోనే పోయి పడుకునేసాడు. ఆ చికెన్ అనుకోనో ఏమో ఎట్ట కొరుకుతా అన్నాడు చూడండి. ఎప్పుడు దానికి చికెను ముక్క ఉండాలి, ముక్క లేనిదే ముద్ద దిగదు అంటారు కదా, అలాంటిది ఆ హ్యారీ. లూసీ, జెస్సీ ఏం పెట్టినా తింటాయి, ఉత్త వైట్ రైస్ పెట్టినా తింటాయి. కానీ ఈ హ్యారీ గాడికి మాత్రము ముక్క లేనిదే ముద్ద దిగదు. ఈ భయానికి జూలీ మాత్రం ఎప్పుడో వస్తుంది, వచ్చినప్పుడు ఫుడ్ పెడతాము, తింటుంది, వెళ్ళిపోతుంది.
వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి. Thank you for watching. Bye.